breaking news చూస్తున్నాం. తెలంగాణలో ప్రైవేట్ కాలేజీల యాజమాన్యాలు ప్రభుత్వానికి మధ్య ఫీజు రియంబర్స్మెంట్ వివాదం మళ్లీ ముదిరింది. గతంలో ఇచ్చిన హామీని ప్రభుత్వం నిలబెట్టుకోలేదని ఆరోపిస్తూ దసరా సెలవుల అనంతరం ఈ నెల ఆరవ తేదీ నుంచి కాలేజీలను నిరవధికంగా మూసివేయాలని యాజమాన్యాలు నిర్ణయించాయి. దీంతో రాష్ట్రంలో విద్యార్థుల భవిష్యత్తుపై మళ్లీ ఆందోళన మొదలైంది. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ప్రైవేట్ కాలేజీలు గత నెల పదిహేనున బంద్కు పిలుపునిచ్చాయి. దీంతో స్పందించిన ప్రభుత్వం యాజమాన్యాలతో చర్చలు జరిపింది. దసరాకు ముందు ఆరు వందల కోట్లు, దీపావళి తర్వాత మరో ఆరు వందల కోట్లు విడుదల చేస్తామని స్పష్టమైన హామీ ఇచ్చింది. ప్రభుత్వ హామీతో యాజమాన్యాలు తమ ఆందోళనను విరమించుకున్నాయి. అయితే ప్రభుత్వం హామీ ఇచ్చి రెండు వారాలు గడిచిపోయినా ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా విడుదల కాలేదని యాజమాన్యాలు ఆరోపిస్తున్నాయి. ఈ విషయంపై ఇటీవల డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబు, ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియాతో కాలేజీల ప్రతినిధులు సమావేశమయ్యారు. బకాయిల గురించి ప్రస్తావించగా ఇప్పుడు నిధులు విడుదల చేయడం సాధ్యం కాదని ప్రభుత్వం స్పష్టం చేసినట్టు సమాచారం.
ప్రభుత్వ వైఖరితో తీవ్ర అసంతృప్తికి గురైన యాజమాన్యాలు మళ్లీ ఆందోళన బాట పట్టాయి. దీనిపై చర్చించి భవిష్యత్తు కార్యాచరణను ఖరారు చేసేందుకు Federation of Associations of Telangana Higher Education ప్రతినిధులు హైదరాబాద్లో అత్యవసరంగా సమావేశం కానున్నారు. ఈ సమావేశంలో నిరవధిక బంద్పై అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది. రైట్, ఇటు కాలేజీ యాజమాన్యాల అత్యవసర భేటీకి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
రైట్ శాలిని, మరికాసేపట్లోనే హైదరాబాద్లోని బోట్స్ క్లబ్ వేదికగా ఈ యొక్క Federation of Association of Telangana Higher Institutions ప్రతినిధులు కూడా ఈ యొక్క భేటీ కాబోతా ఉన్నారు. ప్రధానంగా కూడా గతంలో అంటే సెప్టెంబర్ పదిహేనవ తేదీన ప్రజాభవన్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు, సందీప్ కుమార్ సుల్తానియా లతో భేటీ అయినటువంటి ఈ యొక్క ఉన్నత విద్యా సంస్థ, ప్రైవేటు ఉన్నత విద్యా సంస్థల యాజమాన్యాలతో భేటీ జరిగింది. అందుకు సంబంధించి కూడా దాదాపు ఇప్పటికే దాదాపు పదివేల కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఆ ప్రైవేటు యాజమాన్యాలకు రావాల్సి ఉంది. అయితే ఈ నేపథ్యంలో కూడా గతంలో విడుదల చేసినటువంటి టోకెన్స్ అమౌంటే దాదాపు పన్నెండు వందల కోట్ల రూపాయలు ఉంది. వాటికి సంబంధించి విడతల వారీగా చెల్లిస్తామనేటటువంటి ఆ హామీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. అంతకు ముందుగానే ఆ ప్రధానంగా ఈ యొక్క కమిటీ భేటీ అయింది. ఫాతీ కమిటీ భేటీ అయినటువంటి నేపథ్యంలో సెప్టెంబర్ పదిహేనవ తేదీన నిరవధికంగా ఆ కళ ఉన్నత విద్యా సంస్థలను బంద్ చేయాలనేటటువంటి పిలుపునిచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇంజనీరింగ్ డేని బ్లాక్ డేగా ప్రకటిస్తూ కూడా నిర్ణయం తీసుకుంటూ ఈ యొక్క నిరవధిక బంద్ను బంద్కు పిలుపునిచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక మెట్టు దిగి వచ్చి వారితో చర్చలు జరిపింది. ఆ తర్వాత వారికి ఆ మొదటగా దసరాలోగా ఈ యొక్క ఆరు వందల కోట్లు మొదటి విడతగా ఈ యొక్క బకాయిలను క్లియర్ చేస్తామనేది కూడా చెప్పినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. మరోవైపు ఆ మిగిలినటువంటి ఆరు వందల కోట్ల రూపాయల్లో దీపావళికి ఈ యొక్క మిగిలినటువంటి ఆరు వందల కోట్ల రూపాయలను కూడా విడుదల చేస్తామనేటటువంటిది కూడా చెప్పిన నేపథ్యంలో కూడా ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నేరుగా ఈ యొక్క ప్రతినిధుల బృందంతో చర్చలు జరిపిన తర్వాత త్వరలో త్వరితగతిన ఈ యొక్క నిధులను విడుదల చేస్తాము, ప్రైవేటు యాజమాన్యాలు పడుతున్నటువంటి అవస్థలు తెలుసు, ఫీజు రియంబర్స్మెంట్ రాక అటు ప్రైవేటు ఉన్నత విద్యా సంస్థల యాజమాన్యాలు అటు సిబ్బందికి జీతాలు చెల్లించలేక, మరోవైపు ప్రైవేటు కళాశాలలు నడుపుతున్నటువంటి అద్దె భవనాలకు అద్దె చెల్లించలేక అనేక ఆటుపోట్లు పడుతున్నామనేది కూడా ఆ యొక్క ప్రతినిధుల బృందం రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో కూడా ఇప్పటి వరకు కూడా దాదాపు పదిహేను రోజులు గడిచిపోయింది. ఇప్పటికీ దసరా రేపు రానుంది. ఈ నేపథ్యంలో ఇప్పటికి కూడా ఇచ్చినటువంటి హామీ మేరకు ఆరు వందల కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయకపోవడంతో కూడా నిరాశలో ఉన్నటువంటి ఉన్నత విద్య ప్రైవేటు ఉన్నత విద్యా సంస్థల యాజమాన్య సంఘం మరోసారి అత్యవసర సమావేశం ఇవాళ మరి కాసేపట్లో కాబోతా ఉంది. ఆ తర్వాత ప్రెస్ మీట్ పెట్టేటటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తూ ఉంది. అయితే ఇచ్చినటువంటి హామీని రాష్ట్ర ప్రభుత్వం ఫుల్ఫిల్ చేయకపోవడంతో కూడా మరోసారి ఆ బంద్ యోచన, నిరవధిక బంద్ యోచన చేస్తున్నట్లు సమాచారం అంతా ఉంది. పూర్తి స్థాయిలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక విడతల వారీగా ఈ యొక్క మొదట మొదటి విడతగా ఆరు వందల కోట్లు, ఆ తర్వాత నెలవారీగా ఈ యొక్క విడతల వారీగా కూడా ఈ యొక్క బకాయి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను చెల్లిస్తామనేటటువంటి ఇచ్చినటువంటి హామీని కూడా అమలు చేయకపోవడంతో గత నాలుగేళ్లుగా ఇబ్బందులు పడతా ఉన్నాం. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వంతో చర్చలు జరిపిన తర్వాత కొంత ఆశాభావం వ్యక్తమైంది, వారు ఆనందం కూడా వ్యక్తం చేశారు. మరోవైపు ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలిపిన తర్వాత కూడా ఇప్పటికీ ఆరు వందల కోట్ల రూపాయలను విడుదల చేయకపోవడంతో కూడా ఉన్న ప్రైవేటు ఉన్నత విద్యా సంస్థల యాజమాన్యాలు మరోసారి నైరాశ్యంలోకి పోయినటువంటి పరిస్థితి అయితే ఉంది.
Right.
ఈ నేపథ్యంలో మరోసారి ఈ యొక్క అత్యవసర ఎగ్జిక్యూటివ్ కమిటీ సమావేశం కానుండడం కూడా కొంత ఉత్కంఠ రేపుతా ఉంది. ఎటువంటి నిర్ణయం తీసుకొని ఉన్నారు? ఈ దసరా సెలవుల తర్వాత నిరవధిక బంద్ను ప్రకటించేటటువంటి ఛాన్స్ కూడా కనిపిస్తున్న నేపథ్యంలో కూడా వా ప్రభుత్వం మరోసారి సంప్రదింపులు చేస్తుందా లేదంటే ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది కూడా వేచి చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఇవాళ మరి కాసేపట్లో హైదరాబాద్లోని బోట్స్ క్లబ్ వేదికగా కూడా ఈ యొక్క అత్యవసర ఎగ్జిక్యూటివ్ కమిటీ సమావేశం జరగబోతా ఉంది. ప్రైవేటు ఉన్నత విద్యా సంస్థల యాజమాన్య సంఘాని సంఘాల ప్రతినిధులు కూడా భేటీ కాబోతా ఉన్నారు.
Right
ఆ తర్వాత మధ్యాహ్నం రెండు గంటలకు ఈ యొక్క ప్రెస్ మీట్ ని కూడా నిర్వహించి వారి యొక్క తదుపరి కార్యాచరణను కూడా ప్రకటించేటటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తా ఉంది. శాలిని.
right thank you Raju.